అలాగే అభిషేకానికి ముందు రోజు గురువారం రోజు ఏం చేస్తారంటే స్వామి వారి నామాన్ని సన్నగా చేస్తారు సన్నగా చేసి ఆభరణాలన్నీ తగ్గిస్తారు అందుకని మనం ఎప్పుడైనా మామూలు మనం అందరం దర్శ భక్తులంతా కూడా మనం గురువారం రోజు కనుక దర్శనానికి వెళితే స్వామి సన్నటి నామంతో చాలా కళ్ళు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి నేత్ర దర్శనం కూడా జరుగుతుంది అండ్ నిజ రూపం ఆల్మోస్ట్ చాలా మటుకు మనకి కనిపిస్తుంది ఇంత తగ్గుతుంది అనమాట చాలా ఆభరణాలను తగ్గించి ఇంకా స్వామి ఏంటంటే శుక్రవారం అభిషేకానికి సంసిద్ధమై ఉంటాడు అనమాట ఉదయం సో బుద్ధం ఏం చేస్తారు ఇంకా అభిషేకం చేసే ముందు స్వామివారికి చెప్పాను కదా అన్ని అంత ముందు రోజే తీసి సిద్ధమై ఉంటారు ఇంకా స్వామి అప్పుడు అప్పుడు నామాన్ని సడలిస్తారు అంటే మనం సాంప్రదాయంలో తీయటం కాబట్టి భగవంతుడి సడలించటం ఆ సడలించినప్పుడు ఆ స్వామివారి నామం ఆ పుచ్చకర్పూరం అమ్మ పుచ్చకర్పూరంతో పెడతారు స్వామికి నామన్నమాట అది ఆ అభిషేకం ముందు తొలగించేటప్పుడు అదేమవుతుంది సడలించినప్పుడు అదంతా స్వామివారి పాదాల మీద పడుతుంది దాన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ లో తీసి కరెక్ట్ చేసి దాన్ని అక్కడ ఆలయ సంప్రదాయాల్లో శ్రీపాద రేణువు అంటారు ఆయన పాదాల మీద ఆయన పాదాల మీద పడింది బా అనమాట అది మనం వాళ్ళకి నీళ్ళు నీటిలో తీసుకుని ప్రసాదంగా తీర్థంగా తీసుకోవచ్చు దాన్ని గురువు శ్రీవారి నామ విశిష్టత తెలుసుకోవాలనుకుంటున్నాను ఎంత అందంగా ఉంటారో స్వామి అసలు నామంతో చూస్తే తెలుపు అలాగే మధ్యలో ఎర్రగా ఇలా కస్తూరి కస్తూరితో ఏమంటారు అసలు ఎలా పెడతారు వీటి గురించి తెలియచేయాలి ఎందుకు అంత పెద్ద నామం పెట్టి అసలు అసలు మనకి స్వామి మన వెంకటేశ్వర స్వామి అని గుర్తురాగానే మొట్టమొదటి నామే గుర్తొస్తుంది మనకు వచ్చేది శంఖ చక్రాల కంటే ముందు కూడా నామమే నన్ను నామం అని మనందరికీ కూడా అంత ఆకర్షింపబడతాం అనమాట నామంకి అండ్ స్వామివారి నామం కూడా మామూలుగా వైష్ణవ సాంప్రదాయ స్వామివారి నామాన్ని మొట్టమొదటిసారిగా శ్రీ రామానుజాచార్యుల వారు తీర్చిదిద్దుతారు ఆయనే మొట్టమొదటి అప్పటికి ఏంటంటే వైష్ణవులలో నామం ఉండేది వైష్ణవులలో ఏంటంటే రెండు తెగలు ఉంటాయి తెంగల వడగలయన్ ఒక్కొక్క తెగలదికి కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది ఈ నామం అనమాట ఆకారం సో స్వామివారి నామం మాత్రం రెండు తెగలకి మధ్యస్థంగా ఉండేలాగా ఉంటుంది ఇవ్వక ఆయనది అది ప్రతి శుక్రవారం రోజు ఇందాక ఇప్పుడు అనుకున్నాం కదా మనం అభిషేకం అయిన తర్వాత స్వామివారికి అభిషేకం అంతా అయిన తర్వాత అప్పుడు స్వామివారికి నామాన్ని దిద్దుతారు ఆ నామాన్ని వాళ్ళు వాడేది ఏంటంటే పదహారు తులాల పచ్చకర్పూరం పదహారు తులాలు చాలా పెద్ద ఉంటుంది పదహారు తులాలు ఆయన భరించాడు ఎంతో పదహారు తులాల పచ్చకర్పూరంతో దిద్దుతారని ఆ అందుకని మనం చాలా మీ దగ్గరగా ఎప్పుడున్న బ్రేక్ దర్శనం వీటిలో వెళ్ళినప్పుడు కొంచెం ముందు చూస్తే తెలుస్తుంది ఎంత పెద్దగా ఉంటుందో నామం అనమాట పదహారు తులాల నా ప్లస్ ఒక ఒకటిన్నర తులాల కస్తూరి మధ్యలో కస్తూరితో ఉంటుంది అనమాట అది మళ్ళీ అలా పెట్టి నామం మళ్ళీ వచ్చే గురువారం దాకా అలాగే ఉంటుంది ఇంకా ముట్టుకోరు మళ్ళీ శుక్రవారం రోజు అభిషేకం జరిగినప్పుడే ఆ నామాన్ని సడలించి మళ్ళీ మళ్ళీ పచ్చకర్పూరం మళ్ళీ కొత్తది పెడతారు పచ్చకర్పూరం ఇలా ముద్దలాగా అది అతికిస్తారు పచ్చకరపూర అంతా కూడా అద్దుతారు ఆయన స్వామికి అద్దుతారు అనమాట పచ్చకర్పూరం తీసి మొత్తం అద్ది అది అయితే బ్రహ్మోత్సవాల సమయం బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రం దీనికంట రెట్టింపు వాడతారు ఒక మూడు వారాల పాటు అంటే బ్రహ్మోత్సవాలు ముందు వచ్చే శుక్రవారము బ్రహ్మోత్సవాల సమయంలో ఆ టైంలో శుక్రవారం వస్తుంది ఒక పది రోజులు మన బ్రహ్మోత్సవాల్లో ఆ శుక్రవారం రోజు ఆ తర్వాత అయిపోయిన తర్వాత వచ్చే శుక్రవారం రోజు మామూలుగా వాడే వాటి కంట రెట్టింపు వాడతారు అంటే ముప్పై రెండు తులాల డబల్ ఆ డబల్ వాడతారు ముప్పై రెండు తులాల పచ్చకర్పూరంతోను అండ్ మూడు తులాల కస్తూరితోను స్వామి నామాన్ని అలంకరించి ఉంటాడు ఆ మూడు వారాలు దాన్ని వాళ్ళు ఆలయ సాంప్రదాయాల్లో రెట్టింపు వారాలు అంటారు రెట్ట వారాలు అంటారు అంటే ఆ మూడు వారాలను స్వామి అంత ధరిస్తాడనమాట అసలు ఏంటంటే తెలుపు నామం అంటేనే గుణాన్ని మనకి సంకేతం అనమాట అంటే సత్వ రజోతమ గుణాలు అంటామే వాటిల్లో మానవులందరూ కూడా సత్వగుణ ప్రధానులే ఉండాలి అని స్వామి తన నామం ద్వారా మనందరికీ ఎప్పుడూ చూపిస్తున్నాడు ఆయన ఎప్పుడు సాత్వికంగా ఉండండి వరుషంగా మాట్లాడద్దు అనుకుంటా అంటుంటాం కదా సాత్విక గుణాలు కలిగి ఉండి ఉండాలని మనందరినీ ప్రేరేపించడానికి ఆ నామమే సంకేతం అన్నమాట స్వామివారి స్వామివారి నామంకి ఆ అంతో పవిత్రమైన నామం అందుని మనకి చెప్పాను ఇంత ఎప్పుడు తరుచుకున్నా అసలుట స్వామిని ఎటువంటి కష్టాల్లో ఉన్నవాళ్ళైనా ఆ క్షణానికి వాళ్ళకి తలుచుకోవడానికి మనకి ఏదైనా కష్టాల్లో ఏదో ఆపదో ఏదో వచ్చినప్పుడు ఇగేస్తూ అతను ఏమీ గుర్తురవండి భక్తుని భక్తుని అసలు నోట్లాంటి మాట్లాడడానికి కూడా లేక నీకు గోవింద అనడానికి కూడా లేకపోయింది అసలు గోవింద అని ఒక్క పిలుపు ఆర్తితో పిలిస్తే ఆయన ఎక్కడో ముల్లోకాల్లో నేను ఎక్కడ ఉన్నా వచ్చి వాళ్ళు తాను అంటాడు మీ దగ్గరికి చెప్తా రక్షిస్తానని మనం చూస్తాం చూడు మనం ఒక్కసారి అంటారు మనం ఏదో యాక్సిడెంట్ లేకపోతుంటే స్ప్లిట్ సెకండ్ లో మేము పక్కని తప్పించుకున్నామండి ఆ స్వామి అలా మమ్మల్ని పక్కకి లాగేసాడు పట్టుకుని చేపట్టుకుని మా కార్ అలా అలా జస్ట్ అలా దా వెళ్ళింది అవన్నీ ఏంటంటే ఆ స్వామి మహర్చారు నమ్ముకున్న వాళ్ళని అలా రక్షిస్తాడు ఇలా అప్పుడు మనకి ఏంటి ఒక్కొక్కసారి ఆ క్షణంలో కంగారు మనకి ఏం తోచకపోవచ్చు ఏదో తలుచుకుందాను నిన్న చాలా మందికి ఏంటి పెట్టి వాళ్ళందరికీ కూడా ఏదో సాయినామం గోవిందనామం రాఘవేంద్ర ఇలా ఉంటారు కదా ఇలా గబుక్కుని ఏదైనా ఒక ఆపద వచ్చి మనకు వచ్చినప్పుడు ఆ కంగారులో ఏ నామం తెలుసుకోవడానికి గుర్తురానప్పుడు కూడా అని చెప్తారు గోవింద అని అన్నది అది కూడా మనకి లేనప్పుడు కేవలం స్వామివారి తిరునామాన్ని మనస్సులో ఒక్క తలిస్తే చాలుట క్షణంలో వచ్చాయని వాళ్ళత అంత రక్షిస్తుంది శ్రీవారి నామం అని అంటారు అంత వైభవం అంత విశిష్టత అంత శక్తి కలదనమాట స్వామివారి భావం అందుని ఆ చెప్పాను ఇందాక ఆ స్వామివారి పాదాల మీద పాదురైన ఆ తీర్థాన్ని కనుక సేవిస్తే ఎటువంటి ఎటువంటి రోగాలైనా ఘరిస్తాయి అని చెప్పి ఆయన మన అనమాచార్య కీర్తనలో కూడా ఒకటంట ఒక చోట వస్తుంది ఈ శ్రీపాదురైన గురించి ఆ స్వామి తీర్థంపై సకల రోగాలకు అని చెప్పి ఒక కీర్తన కూడా వస్తుంది అనమాట ఈ పాత గురించి అంతో ప్రాముఖ్యత అనమాట అది నేను చెప్పాను ఎటువంటి ఏంటిటా మనస్సులో ఉన్న ఎటువంటి అశాంతి అయినా ఎటువంటి మానసిక అలజడైనా స్వామి నామాన్ని ఒక్క క్షణం పాటు మనసులో మనం తలుచుకుంటే అన్నీ తొలగిపోతాయి అంటారు అంతట శక్తివంతమైంది స్వామివారి నామం అనమాట తిరునామం తిరునామాలుచుకున్నా చాలా ఎక్కడ మనం బయట చూసినా కూడా గురువు గారు శంకు చక్రాలు తిరునామాలు లేకపోయినా మాత్రం ఖచ్చితంగా ఉంటాయి తలుచుకుంటేనే చాలా అంత అంత విశిష్టత ఉంది అసలు తల్లి పూర్వకాలంలో ఆ నామం ఇంత వెడల్పుగా ఉండేది కాదు కొంచెం సన్నగా ఉండేది నీకు అందుకనే మొట్టమొదటి రోజుల్లో ఆ రోజుల్లో పేలనరోజు కనుక మనం చూస్తే నామం కొంచెం సన్నగా ఉంటుంది ఆ తర్వాత కాలంలో ఎప్పుడో కొంచెం బిడల్పుగా చేయడం అయింది ఆ నామం అది ఎప్పుడు అయిందో తెలియదు ఆ తర్వాత కాలంలో ఒకళ్ళు ఇద్దరు అధికారులు ఎందుకంటే మనకి నామం అంత పెద్దగా ఇప్పుడు చెప్పాను పదహారు తులాల కర్పరంతో నామం అంటే మనకి కళ్ళు ఐ మీన్ స్వామివారి నేత్ర దర్శనం సామాన్యంగా జరగదు మేడం అసలు మామూలు వాళ్ళందరికీ మహాలకు దర్శనం నుంచిలో ఒక సెకండ్ దొరుకుతుంది ఎక్కడో దూరం నుంచి అలా అలా మెరిసిపోయినట్టు అంతే వరకు అన్ని ఆభరణాలతో అలా ఉండి మనకి ఆ రామం చెప్తే అసలు ఏమి శంఖచక్రాలు ఏమి కనపడవు రామం కనపడిపోతాం కదా వెళ్ళిపోతాం అంతే అసలు అసలు స్పిట్ సెకండ్ అనమాట సో ఆ మధ్యలో కొంతమంది ఆలయ అధికారులు ప్రయత్నించారట ఏంటి నామం కొంచెం తగ్గిద్దాం అని అయితే అలా తగ్గిద్దాం అనుకున్న వల్ల ఏదో అవంతరాలు రావటం వెంటనే మామూలుగా పెట్టేయటం ఆ వారం తర్వాత వారం నుంచి ఇంక దానికి ఎవరు ధైర్యం చేయలేదు ఇప్పటికీ కూడా ఆ నామం అంత విడల్పుగా ఆ విధంగా అట్లాగే ఉంటుంది ఒక్క చెప్పాను గురువారం మాత్రం కొంచెం సన్నగా ఉంటుంది అన్నమాట ఎందుకు అభిషేకానికి కాబట్టి కొద్దిగా సన్నగా చేస్తారు నామాన్ని ఆ రోజు మనకి నేత్ర దర్శనం జరుగుతుంది అండ్ అక్కడ తిరుమల కొండల మీద ఏంటంటే ఒక ఒక చిన్న సాంప్రదాయం అను వాళ్ళ వాళ్ళు అనుకునేది ఏంటంటే అక్కడ అంతా కూడా స్వామి గురువారం నాడు కళ్ళు తెరిచి చూస్తాడు కాబట్టి అక్కడ షాపుల్లో ఉండే వాళ్ళు ఎవ్వరు కూడా అన్యాయంగా ఉండట ఆ రోజు మాత్రం అందరు చెప్పుకుంటారు అలా స్వామి ఆ రోజు మాత్రం కళ్ళు తెరిచి ఉంటారు చూస్తారు కాబట్టి ఏంటి వచ్చే వాళ్ళందరూ మోసం చేయడం కానీ ఇటువంటివి ఏమీ కూడా పండమే జరగవు అని చెప్పి చెప్తారు వాళ్ళు అటువంటిది అని చెప్పి వింటుంటాం మనం సో స్వామివారి నామానికి అంత ప్రాశస్యం అలా ధరించి చాలా చక్కగా వివరించారండి ఆ అసలు ఎందుకు ఈ విధంగా స్వామి పెట్టుకుంటారు ఎప్పుడు ఇప్పుడు వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా మీరు చెప్పిన మాటలు గుర్తొస్తాయి అలా ఇప్పుడు కళ్ళు మూసుకున్నా అవే గుర్తొస్తుంది అలా స్మరించుకున్నా చాలా వివరించారు ఏంటంటే తిరుమల ఆలయంలోది ఇప్పుడు స్వామివారి పచ్చకర్పన పెడతారని చెప్పాను కదా అవన్నీ కూడా తర్వాత ఇలా ప్రసాద్ నైవ ప్రసాదం లాగా ఇస్తారు చాలా మంది శ్రీపాదులేను అని మనకి అక్కడిది దొరకటం అనేది మామూలు వాళ్ళందరికీ అసాధ్యం ఏదో ఏ పిలికి వాళ్ళకి తిప్పితే అందుని మనలాంటి వాళ్ళకి ఏంటి సామాన్యునికి మీరు దగ్గరలో ఎక్కడ వైష్ణవ అయినా కూడా స్వామి పెట్టిన తీసుకోవాలి ఇంకా స్వామివారికి ఉపయోగించిన నామానికి ఉపయోగించిన పచ్చకర్పును ఎంతో శక్తివంతమైన అనమాట సో మనకి దగ్గర ఆలయాల్లో ఎక్కడో ఇస్తున్నారు చాలా మధ్య ఆలయాల్లో నేను చూస్తున్నాను చాలా చోట్ల శుక్రవారం శుక్రవారం వాళ్ళు మారుస్తారు అభిషేకం చేసి మారుస్తున్నారు అది మామూలు భక్తులందరికీ కూడా వాళ్ళు పంచుతున్నారు చిన్న చిన్న ప్యాకెట్స్ లో పంచుకుంటారు అది మనం తీర్థంలా తీసుకుంటే అన్ని రోగాలు నశిస్తాయి ఎందుకంటే స్వామికే కుదుటి మీద ఉన్నది కదా ఆయనకి వారం రోజుల పాటు స్వామితో ఉన్నది కాబట్టి దానికి ఎంతో పవిత్రత శక్తి చేకూరుతుంది అనమాట దానికి బాధపడక్కర్లేదు అయ్యో మనకి అక్కడికి లభించటం లేదు అని బాధపడక్కర్లేదు తిరుపతిలో మనకి టికెట్ కౌంటర్ దగ్గర లేదా ఎక్కడ దొరకదు ఎక్కడ ఎక్కడ దొరకదు ఎక్కడ దొరకదు అది మహాప్రసాద్ అని అంట ప్యాకెట్స్ అని చిన్నవి అది మామూలుగా ఏంటంటే ఆ వారం నుంచి వచ్చే వారం దాకా ఇప్పుడు శుక్రవారమే వస్తాయి కదా మనకి వాళ్ళకి అభిషేకం చేసినప్పుడు వాళ్ళ అభిషేకాలు కూడా చిన్న చిన్న బాటిల్స్ లో చేస్తారు ఆల్మోస్ట్ నేను కూడా నాలుగైదు బాటిల్స్ వస్తాయేమో అవి ఆ వచ్చే శుక్రవారం వాళ్ళ దగ్గర నుంచి ఆ వచ్చే శుక్రవారం దాకా యూరాపులు వచ్చే వేపీలకి వాళ్ళకి ఇస్తారు అలాగే నేను అనుకోవటం ఈ అభిషేకం సేవలో వాటిలో పాల్గొన్న వాళ్ళకి కూడా ఆ తీర్థము ప్లస్ మహాప్రసాదం అంటారు ఆ శ్రీపాద రెండు ప్యాకెట్ చిన్న పట్ల ఉంటుంది ఇవి దాంతో అక్షంతలు అవి ఆ అక్కడ ఆలయ మర్యాదల్లో కానీ లేకపోతే ఈ అభిషేక సేవల్లో కానీ వాటిలో పాల్గొని వాళ్ళకి కూడా అనుకుంటా కరెక్ట్ గా నాకు తెలియదు కానీ కొంతమందికి ఇస్తారు దాంట్లో బట్ మామూలు వాళ్ళందరికీ మనకి రాదు కరెక్ట్ అంత కష్టం మనకి కాదా ఆయన నామాని ఒకసారి తలుచుకుంటే చాలా మనుషులు ఆయన ఒకరిస్తాడు ఆయన అంత కరుణామయుడు ఆయనకి మనకి అంతా తెలుసు కాబట్టి మన గురించి